సారీ సరిహద్దు దేశం నేపాల్లో మరోసారి భూకంపం సంభవించింది. భూకంపం తీవ్రత రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ మూడుగా నమోదైనట్లు నేపాల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపింది. శుక్రవారం అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలకు భూకంపం అయితే సంభవించినట్లు పేర్కొంది. పది కిలోమీటర్ల లోతులో నేపాల్లో ఈ భూకంపం సంభవించింది. భారత్లోని సరిహద్దు ప్రాంతాలు కూడా భూ ప్రకంపనలకు అయితే గురైనట్టు సమాచారం. సో మీరు అయితే భూకంపం దాటికి ఎలాంటి ప్రాణ నష్టం వాటిల్లలేదని అక్కడ విపత్తు నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. ముఖ్యంగా నేపాల్ భౌగోళిక భౌగోళిక పరిస్థితుల కారణంగా తరచూ భూకంపాలు అయితే వస్తూ ఉంటాయి. ఇటీవల వ్యవధిలో నాలుగు సార్లు అయితే భూకంపాలు అయితే సంభవించినాయి. దీంతో అక్కడ ప్రజలందరూ కూడా భయాందోళనకు అయితే గురి. అయితే నేపాల్ ప్రాంతం ఇక్కడ సబ్ డక్టన్ జోన్లో అయితే ఉందన్నమాట. అందుకే తరచూ భూకంపాలు అయితే వస్తూ ఉంటాయని చెప్తున్నారు. దీంతో పాటు భారత్లో మనకి సరిహద్దులో ఉన్న ప్రాంతాలన్నీ కూడా భూకంపాలు అయితే ప్రభావానికి అయితే లోనైనవి అనమాట. ఈ మధ్యకాలంలో జరుగుతున్న భూకంపాలు ఎక్కువగా నేపాల్ నుంచి దాని సరిహద్దులో ఉన్న భారత భూభాగంలో అయితే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అయితే ఇది కొంతవరకు ప్రమాదానికి అయితే కారణం అయితే అవ్వట్లేదు అనమాట కొంతవరకును. అయితే ప్రజెంట్ ఈ రోజు జరిగిన భూకంపంలో కూడా భారత సరిహద్దులో ఉన్న ప్రాంతాలన్నీ కూడా భూకంపాలకు అయితే లోనైనాయి అని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ఇది మనకు తాజా అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.